ఒక కొత్త పరిశోధన ప్రకారం ఈనాటి యువతుల్లో 97% మంది తమకన్నా చిన్న వయసు యువకులను పెళ్లాడడానికి ఇష్టపడుతున్నారు. ఈ సర్వే వల్ల పెళ్లి చుట్టూ ఉన్న అనేక మూఢనమ్మకాలు కూడా తొలగిపోయాయి. మీకు ఒక వ్యక్తిలో అన్నీ నచ్చితే వయసు ఒకటే మిమ్మల్ని అతన్ని పెళ్లాడకుండా ఆపదు. మీకన్నా వయసులో చిన్న అయిన వ్యక్తిని పెళ్లాడడం మంచి విషయం అనడానికి ఈ కారణాలే నిదర్శనం. సాధారణంగా మగవారు తమకన్నా పెద్ద వయసున్న స్త్రీలను తమ కలలో ఊహించుకుంటారు. అందుకని అతనికి తన కల నిజమవడంలో ఏ అభ్యంతరం ఉండదు. మీరు అతనికన్నా వయసులో పెద్ద అయితే మీకు అనుభవం, స్థిరమైన కెరీర్ ఉంటుంది. మీ ప్రేమికుడు మీ గూర్చి, మీ జీవిత పాఠాల గూర్చి వినడానికి తప్పకుండా ఇంట్రెస్ట్ చూపిస్తాడు. పురుషులు ఎప్పుడూ ప్రతిభావంతురాలైన మరియు తెలివైన భాగస్వామిని కోరుకుంటారు. దీనికి కారణం పరిణితి లేకుండా తీసుకునే నిర్ణయాలను ఆమె సరిచేస్తుందని, సరైన దారిలో నడిపిస్తుందని. చిన్న వయసు యువకులకు పెద్దగా అహంకారం ఉండదు. వారిని దారికి తెచ్చుకోవడం సులువు. వారు చెప్పిన మాట వినడానికి ఇష్టపడతారు. ఇది ఒక మంచి అడ్వాంటేజ్ కదా. ఒక పరిశోధన ప్రకారం తనకన్నా పెద్ద వయసు అందమైన స్త్రీని చూసినప్పుడు పురుషుల్లో టెస్టోస్టిరాన్ స్థాయి పిచ్చిగా మారిపోతుంది. అందుకే కాలేజీ కుర్రాళ్ళు అమ్మాయిలను మెప్పించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. తక్కువ వయసు ఉన్న యువకులు శక్తి సామర్థ్యాలు ఎక్కువ. మీకు ఆ అనుభవం మరలా మరలా కావాలంటే అతను రాత్రంతా మిమ్మల్ని సంతోషపెడతాడు. ఆ సామర్థ్యం కూడా ముఖ్యమే. చిన్న వయసు యువకులు అనేక ఆశయాలు కలిగి ఉంటారు. వారికి మీ లక్ష్యాలు, జీవితాశయం, మీ భవిష్యత్తు అన్నీ చెప్పండి. అతను మిమ్మల్ని సంతోషపెట్టడానికి, అవన్నీ సాధించడానికి తప్పక ప్రయత్నిస్తాడు.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.